హలో గైస్, అందరికీ హాయ్. మీ ముందుకు వచ్చేసాను ఆవకాయ రెసిపీతో. సో మీరు లుక్ వేసేయండి. కారం,
ఆవాల పొడి, ధనియాల పొడి, మెంతి పొడి, సాల్ట్, నూనె,
సాల్ట్, కొరియాండర్ పౌడర్ ఉంది,
ఇదేంటి అదే ఇది ఒకటే, మెంతి పొడి,
ధనియాల పొడి ఉంది, ధనియాల పొడి, మెంతి పొడి, ఓకే, వెరీ గుడ్. ఆయిల్,
జీలకర్ర పొడి,
జీరా పౌడర్.
గైస్, మామిడికాయలు అయితే నైట్ కట్ చేయించుకోవడం వల్ల మార్నింగ్ కల్లా ఇలాగ కలర్ కొంచెం చేంజ్ అయిందండి.
మనం తెలుగులోనే చెప్తా.
జస్ట్ కలర్ చేంజ్ అయింది.
ముక్కలు ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి, కానీ అది అయితే పండిపోలేదండి. పచ్చి మామిడికాయ ముక్కలు, పుల్లటి మామిడికాయ ముక్కలని. ఆవకాయ రెసిపీ చేయాలంటే పుల్లటి మామిడికాయలు అయితేనే బాగుంటాయండి. స్వీట్ అనుకో అంత టేస్ట్ ఉండదు. సో ఇవైతే మా అక్క వాళ్ళ తోటలో ఉన్నవన్నమాట, సొంతంగా పుల్లటి మామిడికాయలు. అయితే వీడియో అభిగాడు పిలిచాడని చెప్పేసి నేను చింటుగాడి దగ్గరికి వెళ్ళిపోయాను, వాడు ఏడుస్తున్నాడు అని చెప్పి.
అక్క చెప్తుంది ఓన్లీ పికిల్కి మాత్రమే తీయ, నాకు షూట్ చేయకని చెప్తుంది. పొరపాటున తనని షూట్ చేస్తాను. గైస్, అయితే మీరైతే చూడండి, కారం ఎక్కువ పడుతుంది అనమాట ఆవకాయకి. మీరు ఎక్కడ చూసుకున్నా సరే కారం ఘాటుగా ఉండాలి కదా, పుల్లటి మామిడికాయలు కాబట్టి దానికి తగ్గట్టు కారం, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, అలాగే సాల్ట్ కూడా, మెయిన్ సాల్ట్ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. ఎంత వేసినా సరే చప్పగా అనిపిస్తుంది అది ఊరబెట్టిన తర్వాత.
గైస్,
మీకైతే మా అక్క కోసం ఒక విషయం చెప్పాలి, అదేంటంటే పచ్చళ్ళు చాలా బాగా చేస్తుంది అనమాట. రెసిపీస్, పచ్చళ్ళ రెసిపీస్, అదే ఊరగాయలు పచ్చళ్ళు, పికిల్స్ అనమాట, చాలా బాగా చేస్తుంది. అలాగే పులిహోర అనమాట, పులిహోర స్పెషలిస్ట్ తను. పులిహోర అయితే చాలా టేస్ట్గా చేస్తుంది.
గైస్, మామిడికాయ పచ్చడి చేసే ముందు అవి మామిడికాయలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కడగాలి, క్లీన్ చేసి తుడిచేయాలన్నమాట. తుడిచేసిన తర్వాత మనం ఇంట్లోనైతే అంత కట్ చేయడం అంత పర్ఫెక్ట్గా రాదు. సో పూర్ణ మార్కెట్లో కటింగ్ వాళ్ళు ఉంటారనమాట. ఆ కటింగ్ వాళ్ళకి ఇస్తే ఒక 20-30 రూపాయలు ఇచ్చేస్తే వాళ్ళు కట్ చేసి బాగా ఇచ్చేస్తారు. అది మనం క్లీన్ చేసుకోవడమే. క్లీన్ చేసుకోవడం అంటే లోపల చిన్న పొరలా ఉంటుంది కదా, జీడు పొర, అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి కాటన్ క్లాత్ను తుడిచేసుకోవడమే. అప్పుడు స్టార్ట్ చేయాలి పికిల్స్. అలా చేస్తేనే చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చు, పాడవకుండా ఉంటాయి అన్నమాట. కానీ చేసినప్పుడు కూడా శుభ్రంగా ఉండాలి. 10 మంది చేతులు పెట్టాడు అలా ఇలా కలపడం గట్రా చేయకూడదు.
గైస్, మనం అయితే మళ్ళీ కలుపుకునేటప్పుడు కూడా సాల్ట్, కారం కొంచెం అటు ఇటు అయినా సరే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా ముందు చెప్పినట్లు, పచ్చడికి ఎప్పుడైనా కారం ఊరగాయ పచ్చడికి అయితే కారం ఎక్కువగా పడుతుంది అనమాట. కారం ఎక్కువ తక్కువ ఉండేటట్లు చూసుకోకుండా కొంచెం ఎక్కువైనా పర్లేదు అనుకునేటట్లు చూడాలి. ఎందుకంటే పచ్చళ్ళు అన్నాక చిన్నపిల్లలు అయితే తినరు కదా, పెద్దవాళ్ళకి కాబట్టి. సో అవి ఘాటుగా ఉంటేనే బాగుంటాయి కాబట్టి కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసినా పర్లేదు. ఎందుకంటే అవి 4-5 రోజుల తర్వాత ఊరుతాయి కాబట్టి ఆ ఓట, ఆ పులుపునే, అదే పులుపు అనేది బయటకు వచ్చి మనకి ఘాటు అనేది తగ్గిపోయినట్లు అనిపిస్తుంది. స్టార్టింగ్ రోజు కలిపేటప్పుడు కొంచెం ఘాటుగా అనిపించినా సరే మీరు కంగారు పడిన అవసరం లేదు.
ఇక్కడ కారం తక్కువ అనిపించిందని మా పెద్ద బావగారు చెప్తుంటే మాకు ఇంకొంచెం యాడ్ చేసిందనమాట. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ వేసుకున్నా పర్లేదు, అది పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట.
వీడియో అయితే 2003లో తీసాను. అప్పుడు అక్క వాళ్ళు మేము పక్క పక్కన ఉండేవాళ్ళం కదా. సో అలాగా చాలా కలిసిమెలిసి ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏం చేస్తాం, దూరంగా ఉంది. అలాగే ఈ వీడియో అప్పటి నుంచి అప్లోడ్ చేయాలి అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను, కానీ అలాగా వీలు కుదరట్లేదు. సో ఈ రోజుకి అయింది అప్లోడ్ చేయటం. ఓకే గైస్, ఫుల్ వీడియో చూసేసి అలాగే లైక్ కొట్టండి, పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈ పచ్చడి కలిపే విధానంలోనే ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం నాకు తెలియజేయగలరు. నెక్స్ట్ టైం ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మేము పచ్చడి చేసుకుంటాం గైస్. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇయర్ కూడా పచ్చడి ఇదే క్యానక్ చేసింది అక్క. అక్క అయితే పచ్చళ్ళు చాలా టేస్టీ పెడుతుంది అనమాట. అవి అసలు ఆ పచ్చళ్ళతోనే అన్నం తినేవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. నేను చెప్పాను పచ్చళ్ళు తయారు చేయక ఆన్లైన్ పచ్చళ్ళు బిజినెస్ చేసేద్దాం అని చెప్పేసి. లేదు లేదు కామెడీ అని కాదు, నిజంగా రియల్గానే తనకు చెప్తే మరి లైట్ తీసుకుందనమాట. నాకు అలాంటి పచ్చళ్ళు కానీ అంత టేస్టీగా పెట్టడం వస్తే నేను నిజంగానే చెప్తున్నాను, ఆన్లైన్ పచ్చడి బిజినెస్ కొంచెం కొంచెం అయినా సరే అమ్ముకునేదాన్ని ఆన్లైన్లోని. కానీ ఏం చేస్తాం, తనకు ఆ ఇంట్రెస్ట్ లేదనమాట. అంటే ఆన్లైన్ బిజినెస్ ఇంట్రెస్ట్ లేదు. మనం బయట అయినా సరే పచ్చళ్ళు అమ్ముకోవచ్చు, దానికి ముందు మనం కష్టపడుకున్న దాంట్లోని అది తప్పు కాలేనప్పుడు సిగ్గుపడకూడదు కదా. సో మన చేతితోని అంత టేస్ట్గా ఏదైనా రెసిపీ తయారు చేసినప్పుడు నలుగురికి అది ఆ రుచి చూపించడంలో తప్పులేదు కదండి. కానీ గైస్ ఒకటి చెప్తున్నాను, ఎప్పటికైనా సరే అక్క చేత ఈ పచ్చళ్ళ బిజినెస్ పెట్టించాలనేదే నా కోరిక అనమాట. అది ఎప్పటికి నెరవేరుతుందో ఏంటో చూడాలి గైస్. మొత్తానికైతే పిక్లీ కలిపేసింది. కలిపేసిన తర్వాత అలాగే ఉంటుంది గైస్. ఇలాగా పక్కన పెట్టేసుకోవడమే, ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటుంటే. గైస్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అని అనుకోకండి, నచ్చితే ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు, సరేనా గైస్. మొత్తానికైతే పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా ఒక 2-3 రోజులు అలాగే విడిచిపెట్టేసి మనసు కొంచెం పని చేసుకోవడమే గైస్. మేమైతే మొత్తానికైతే మా దినగడు పక్క నుంచి మా అక్క బుర్ర తినేస్తున్నాడు అనమాట, వీడియో చూపించానని. అది ఎందుకంటే నేను లేను కదా, చింటుగడు ఏడుస్తున్నాడని వెళ్ళాను కదా. సో అక్కడేంచి అభిగాడు దినేష్ గారికి ఇచ్చాను అనమాట ఫోన్, కొంచెం వీడియో షూట్ చేయరానని, నేను అప్లోడ్ చేసుకుంటాను వీడియోనని. ఆ మాట చెప్పినందుకు మా అక్క బుర్ర తినేసాడు అనమాట.
గడికి ఒక
బ్యాడ్ హ్యాబిట్ ఉందనమాట, అదేంటంటే రెడీ అవుతుండగానే తినడం ఇష్టం అనమాట. అది కర్రీ అయినా సరే స్టవ్ మీద ఉండగానే తినడం, టేస్ట్ చేయడం వాడికి ఇష్టం. అలాగే మొక్కవ్వు మొక్కవ్వు అని అంటున్నాడు.
తెచ్చుకో చిన్న ముక్క తమిళ వెళ్ళి తిను. చిన్న తెచ్చుకోరండి, పెద్ద తెచ్చుకో. ఇందా వెళ్ళు.
బాబు ఎంత కారంగా ఉంటుందో.
మరి కారమే ఆవకాయ పచ్చడి అంటే మరి ఏంటనుకుంటున్నా ఇలా కప్పులకు.
ఓకే గైస్, చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఫాలో చేయండి గైస్. Bye guys.